Hi, good morning. నేను మీ మాస్టర్ రాజు అండి. Welcome to my videos. ఈరోజు ఒక విషయం మీతో చెప్పాలని ఉంది. నేను మొన్న ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో అతని పేరు అద్దంకి దయాకర్ స్పీచ్ ఇస్తున్నాడు. వండర్ఫుల్ స్పీచ్ అండి. ఆయన ఏమంటున్నాడంటే, వీళ్ళందరూ మతాలు అడ్డు పెట్టుకొని అన్ని పనులు చేస్తూ ఉన్నారు అని చెప్తున్నాడు. ఒకసారి
ఈ దేశానికి బతక తెరువు కోసం వచ్చిన వాడు మమ్మల్ని అంటరాని వాళ్ళు చేసిండ్రు కాబట్టి మమ్మల్ని అంటుకుంటోడెవడో వాని దగ్గరికి పోయే మేము వాళ్ళ కాళ్ళ ముఖ్యాల యేసు అనే ఒక మానవీయ కోణమున్న యేసు ప్రభును కొలిచే స్థితి ఈ రోజు ఈ దేశంలో తెచ్చుకున్నాం. ఆ రోజు గుళ్ళోకి రానియంది నువ్వే. ఈ రోజు నేను ఒక గుడిని చూసుకుంటే ఆ గుడిని లేకుండా చేస్తున్నది కూడా నువ్వే. గ్రామాల్లో
ఓకే, ఆయన ఏమంటున్నాడంటే ఆ స్పీచ్లో చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు అద్దంకి దయాకర్ గారు. ఎలాగ ఎక్స్ప్లెయిన్ చేశారంటే, మరి మేము లోవర్ కాస్ట్ వాళ్ళం కదా, మేము ఎందుకు యేసు ప్రభు అయిన దేవుడిని ఎందుకు నమ్ముకున్నామని చెప్తున్నాడు. ఎలాగ ఈ లోవర్ కాస్ట్ పీపుల్ అందరూ కూడా యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నారని కారణం చెప్తున్నాడు. ఎందుకు నమ్ముకున్నారు? ఎందుకంటే వాళ్ళకి గుడులకి రానివ్వలేదంట, వాళ్ళని చాలా బాధ పెట్టారంట, అంటరాని వారుగా చూశారంట. అందుకోసమనే ఆయన ఏం చేశాడు? అందుకే ఈ బలహీన బడుగు వర్గాలన్నీ కూడా వారిని యేసుక్రీస్తుని నమ్ముకొని వాళ్ళని అంటిపెట్టుకోవాలని మనుషులైన క్రైస్తవులు తమ ప్రేమను బట్టి వీళ్ళందరూ యేసుక్రీస్తుని నమ్ముకున్నారు అని చెప్తున్నారు. అదే అనమాట. సో యేసుక్రీస్తు నమ్ముకోవడానికి మూడు ప్రాముఖ్యమైన కారణాలు ఉన్నాయి. ఇప్పుడు మనం అనలైసిస్ చేద్దాం. భారతదేశంలో అనలైసిస్ చేసినప్పుడు 16.6% ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారు. మరి సుమారు బీసీ వాళ్ళు అందరూ కలిసి 85% ఉన్నారు. అలాగే ఈ టోటల్ అందరూ కలిపి టోటల్ అంతా కలిపి 85% ఉన్నారు ఇండియాలో. I mean lower caste people కదా. I mean అయితే ప్రాముఖ్యమైన మూడు క్యాస్ట్, అప్పర్ క్యాస్ట్లు ముగ్గురు ఉంటారు. వాళ్ళు ఎవరంటే బ్రాహ్మిన్స్, క్షత్రియాస్. ఈ బ్రాహ్మిన్స్, క్షత్రియాస్ విడిచిపెట్టి మిగతా వాళ్ళందరూ అంటే 85% ఉన్నారు. వాళ్ళు వైశ్యాసు, నెక్స్ట్ శూద్రులు అందరూ కలిపి పని చేసుకున్న వాళ్ళు అందరూ కలిపి. భారతదేశంలో పని చేసుకున్న కేటగిరీ ఎవరంటే వైశ్యులు, మరి శూద్రులు. వాళ్ళు పని చేసుకుంటారు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. వీళ్ళు వర్కింగ్ పీపుల్, దేశం బాగుపడడానికి వీళ్ళు వర్కింగ్. అయితే దేశం కాపాడేవారు క్షత్రియులు, అలాగే ఈ పురోహితం చేసేవారు బ్రాహ్మిన్స్. సో వీళ్ళ పర్సంటేజ్ ఎంత ఉంది అంటే అరౌండ్ ఇది 5%, ఇంకొక ఒక 10% వేసుకుందాం, 15% ఉంది వీళ్ళది. మిగతా 85% అంతా కూడా బీసీ వాళ్ళదే. ఓకే, ఈ 15% పీపుల్లోనూ 5% బ్రాహ్మిన్స్ ఉన్నారు. వాళ్ళు ఏమంటే వీళ్ళందరినీ కంట్రోల్ చేస్తుంటారు. అయితే మనుషులు మనుషులకి ఆ క్యాస్టిజం అనేది తగిలించి అంటరాంతనము సృష్టించిన వారు వీళ్ళే. కాబట్టి ఈ బాధలు పడలేక ఎవరైతే వాళ్ళ దగ్గర చేర్చుకుంటారో వాళ్ళ దగ్గరికి వాళ్ళు వెళ్ళిపోతారు. క్రైస్తత్వంలో రావడానికి ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే క్రైస్తవులు చూపెట్టిన ప్రేమ నంబర్ 1. క్రైస్తత్వంలో ఆ క్యాస్టిజం లేదు కాబట్టి ఆ క్యాస్ట్ డిస్టింక్షన్ వాళ్ళు చూపెట్టరు. మూడోది, క్రైస్తత్వంలో మా ఒకడే దేవుడు ఉంటాడు, ఇన్ని దేవుళ్ళు ఉండరు. కాబట్టి ఆ దేవుడి దగ్గర అందరూ వెళ్ళిపోతారు. ఆయన అందరినీ అంగీకరించి అందరినీ చూపెడతారు, అందరినీ దగ్గర చేర్చుకుంటారు. అందుకోసమని బైబిల్లో ఒక మాట ఉంది, ఏమని? మత్తయి సువార్త 11 అధ్యాయం, భారం మోస్తున్న సమస్త జనులారా, మత్తయి సువార్త 11 అధ్యాయం 28వ వచనం, సమస్త జనులారా నా వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేసేదను. అయితే సమస్త జనులకు యేసుప్రభు పిలుస్తున్నాడు, ఆయా జాతి వాళ్ళు, ఆయా దేశాల వాళ్ళందరినీ అలాగే క్రైస్తవులు కూడా అదే మనస్తత్వం కలిగి ఉంటారు. మరి కొద్దిమంది ఒక మంచి డైలాగ్ విన్నాను, మనమైతే కులం చూస్తాం కానీ క్రైస్తవులైతే కడుపు చూసి ఆహారం పెడతారు. అంటే ఆహారం పెట్టేవారు క్రైస్తవులు అని అర్థమవుతుంది. కాబట్టి యేసుప్రభు ఏమన్నాడు? అన్ని దేశాల మనుషులు, అన్ని జాతుల మనుషుల్ని అంగీకరించే దేవుడు యేసుప్రభు. కాబట్టి అద్దంకి దయాకర్ చెప్పిన మాట చాలా కరెక్ట్. ఓకేనా? బైబిల్ కూడా అదే 11 అధ్యాయం మత్తయి సువార్త 28వ వచనంలో మరి చక్కనైన మాటలు చెప్పారు దేవుడు యేసుప్రభు. భారం మోస్తున్న సమస్త జనుల వద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను. అంటే ఈ ప్రపంచంలో ఎన్ని మంది భారం మోస్తున్నారు, ఎంతమంది శ్రమలలో, కష్టాల్లో ఉన్న, బాధల్లో ఉన్న వాళ్ళ దగ్గర. అందుకోసం క్రైస్తవులు అందరినీ అంగీకరిస్తారు, అందరినీ కూడా చేకూర్చుకుంటూ అన్ని రకాల సహాయం కూడా చేస్తారు. అది యేసు ప్రభు మాట బట్టి అదే జరిగింది. కాబట్టి నిమ్న కులాల అందరూ కూడా దేవుణ్ణి నమ్ముకోవడం జరిగింది. అది that is the most reason ఇండియాలోనూ ఎక్కువ మంది యేసు ప్రభు నమ్ముకోవడానికి కారణం. అదే అద్దంకి దయాకర్ గారు చెప్పారు. ఎక్సలెంట్, చాలా బాగా చెప్పారు. Thank you very much. అయితే ఇంకొక మాట మీకు చూపెడతాను. బ్రాహ్మణులు అయితే ఏమంటారంటే, మేము ముఖం నుంచి పుట్టాము, కొంతమంది చేతుల నుంచి పుట్టారు, మరి శూద్రులు అయితే పాదాల నుంచి పుట్టారని వాళ్ళే చెప్తారు. వాళ్ళే మెయిన్గా చెప్పుకుంటారు మేమే గ్రేట్ అని. ఒక వీడియో కూడా ఉంది చూడండి, అది వాళ్ళు గ్రేట్గా అని చెప్పుకుంటారు. కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే అదే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. అలా ప్రాక్టీస్ చేయకూడదు. దేవుడి సృష్టిలో అందరూ ఒకటే. ఆ వీడియో కూడా ఒకసారి చూడండి, చిన్న క్లిప్పింగ్ చూడండి. చూసారా? అసలు బైబిల్ ఏం చెప్తుందంటే యావత్తు సృష్టిలో అందరూ ఆదాం జంట నుంచే వచ్చారు, ఆదాం నుండే సమస్త మానవాళి వచ్చారని బైబిల్ చెప్తుంది. అపోస్తల కార్యము 17వ అధ్యాయంలోను సమస్త ఒక జంట నుంచే సమస్త మానవాళి వచ్చారు అని చెప్తుంది.
కాబట్టి ఒక జంట అయిన ఆదాము హవ్వ నుంచే అందరము పుట్టాము. కాబట్టి మనం అందరం సహోదరులము, అందరూ సమానము అని బైబిల్ చెప్తుంది. కాబట్టి నీ సహోదరుని నీ వలె ప్రేమించమని బైబిల్ చెప్తుంది. ఎంత వండర్ఫుల్ మాట అండి బైబిల్ చెప్తున్న మాట, నీ సహోదరుని నీ వలె ప్రేమించుము. కాబట్టి ఇప్పుడు మీకు కనబడుతున్న సర్వీసెస్ అన్నీ కూడా, హాస్పిటల్స్ అన్నా, అనాథాశ్రమాలైనా, మరి బలహీన బడుగులకి అన్ని రకాల సహాయమైనా అది బైబిలే చేయమని చెప్పింది. కాబట్టి క్రైస్తవులు చేస్తారు. కాబట్టి ఎక్కువ మంది యేసుప్రభుని నమ్ముకుంటారు. అది కారణం అండి నమ్ముకోవడానికి. ఓకేనా? అయితే అందరిని పిలిచిన దేవుడు యేసుప్రభు, అందరి మీద ప్రేమ చూపెట్టిన యేసుప్రభు, అందరిని పిలిచిన దేవుడు యేసుప్రభు. మరి ఏ జాతి మత భేదం లేకుండా అందరినీ సహాయం చేసిన మంచి సమరయుడు అయిన యేసుప్రభు. కాబట్టి సహాయము, పిలిచినవాడు, ప్రేమ చూపెట్టినవాడు, ఈ మూడు మాటలు కూడా బైబిల్లో ఉన్నాయి. కాబట్టి అందరూ యేసుప్రభు నమ్ముకోవడానికి కారణం ఇదే. Thank you very much అండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ, నేను సరైన ఇన్ఫర్మేషన్ ఇచ్చాను అని మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చకపోతే కమెంట్ పెట్టండి. అలాగేనండి, thank you. మళ్ళీ ఒక వీడియోతో కలుసుకుని Master Raju signing off.